Hi friends, welcome to Orey Macha YouTube channel. Royal ఛాలెంజర్స్తో జరిగిన మ్యాచ్లో ముంబై ఇండియన్స్ మాత్రమైతే ఘోరాతి ఘోరంగా అయితే ఓడిపోవడం జరిగింది. వరుస ఓటములు అయితే నమోదు చేస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ మ్యాచ్లో ఓడిపోవడానికి ప్రధాన కారణాలు ఏమేమి ఉన్నాయి, అదేవిధంగా మ్యాచ్ అనంతా హార్దిక్ పాండ్యా వచ్చేసరికి ఏమన్నాడు, వీటన్నిటి గురించి క్లియర్ కట్గా తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమైతే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ipl 2025లో వచ్చేసరికి మ్యాచ్ నెంబర్ 20లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతోని ముంబై ఇండియన్స్ అయితే తలపడింది. ఈ మ్యాచ్ అయితే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ కరంగా అయితే సాగిందని చెప్పుకోవచ్చు. చివరి వరకు నువ్వా నేనంటే అయితే సాగడం జరిగింది. అయితే చివరికి ముంబై ఇండియన్స్ పైన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు 12 పరుగుల తేడాతో అద్భుతమైన విజయం అయితే నమోదు చేసింది. ముఖ్యంగా ఈ విజయంలో వచ్చేసరికి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అయితే బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ సమిష్టిగా రాణించడంతో అయితే విజయం దక్కింది. అదేవిధంగా ముంబై ఇండియన్స్ ఈ మ్యాచ్లో ఓడిపోవడానికి కొన్ని కారణాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే మాత్రమైతే ముంబై ఓడిపోవడానికి ప్రధాన అంటే ప్రధాన కారణం టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్ అనుకున్నంత స్థాయిలో రాణించకపోవడంతో ముంబై ఓటమికి ప్రధానమైన కారణం అని చెప్పుకోవచ్చు. కానీ అదేవిధంగా రియాన్ రిక్లెన్ కానీ will jacks కానీ సూర్యకుమార్ యాదవ్ అయితే పూర్తిగా అంటే పూర్తిగా పేలమైన ప్రదర్శన అయితే కనబరచడం జరిగింది. వీళ్ళు నలుగురు బ్యాటర్లు అనుకున్నంత స్థాయిలో రాణించకపోవడం, అదేవిధంగా పవర్ ప్లేలో వచ్చేసరికి అనుకున్నంత స్కోర్ చేయకపోవడంతో ఓటమికి అయితే ప్రధాన అంటే ప్రధాన కారణం అని చెప్పుకోవచ్చు. ఈ మ్యాచ్లో రోహిత్ శర్మ 17 పరుగులు, రియాన్ రిక్లేన్ 17 పరుగులు, will jacks 22 పరుగులు చేయడం జరిగింది. సూర్యకుమార్ యాదవ్ 28 పరుగులు అయితే చేయడం జరిగింది. టాప్ నలుగురులో చూసుకుంటే స్లోగా ఆడడం జరిగింది. అదేవిధంగా పవర్ ప్లేలోనే అనుకున్నంత స్కోర్ అయితే చేయలేకపోయింది. ఎందుకంటే భారీ లక్ష్యం దాదాపు 222 పరుగుల భారీ లక్ష్యంతో ఆడుతున్నప్పుడు పవర్ ప్లేలో దాదాపు 50 నుంచి 60 పరుగులు జోడిస్తే మంచిగా ఉండే. కాకపోతే అంత స్కోర్ అయితే రాలేకపోవడంతోనైతే తర్వాత వచ్చే బ్యాటర్ల పైన ఒత్తిడి పడడం జరిగింది. అదేవిధంగా రన్ రేట్ భారీగా పెరగడంతో అయితే ఓటమికి అయితే ప్రధాన అంటే ప్రధాన కారణం అని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరొక పెద్ద కారణం ఏంటంటే సూర్యకుమార్ యాదవ్ ఈ మ్యాచ్లో వన్డే ఫార్మాట్ ఆడినట్టుగా అయితే సూర్యకుమార్ యాదవ్ ఆడడం జరిగింది. కేవలం 26 బంతుల్లో 28 పరుగులు అయితే చేయడం జరిగింది. చాలా అంటే చాలా స్లోగా ఆడడం జరిగింది. ఇక్కడనే మ్యాచ్ మొత్తం అయితే బాగా అంటే బాగా దెబ్బతీసిందని చెప్పుకోవచ్చు. సూర్యకుమార్ యాదవ్ ఈ 26 బంతులు కేవలం 40 పరుగులు చేస్తుంటే మాత్రమైతే మ్యాచ్ ఫలితం మరొక్కలాగా ఉండేది. ఆ స్లో బ్యాటింగ్ వల్లనే ముంబై ఇండియన్స్ అయితే ఓడిపోవడం జరిగింది. ఆ తర్వాత వచ్చేసరికి తిలక్ వర్మ కానీ హార్దిక్ పాండ్యా మాత్రమైతే ఆర్సీబీ బౌలర్ చుక్కలు చూపించడం జరిగింది. ముఖ్యంగా హార్దిక్ పాండ్యా మాత్రం అయితే కేవలం 15 బంతుల్లో 42 పరుగులు అయితే చేయడం జరిగింది.
3 ఫోర్లు 4 భారీ సిక్సర్లతో 280 స్ట్రైక్ రేట్ తోటి ఆడడం జరిగింది. తిలక్ వర్మ వచ్చేసరికి 29 బంతుల్లో 56 పరుగులు అయితే చేయడం జరిగింది. 4 ఫోర్లు 4 భారీ సిక్సర్లతో ఆడడం జరిగింది. వీరిద్దరు అద్భుతంగా ఆడుతున్న సమయం చివరి ఓవర్లో వచ్చేసరికి ముంబై ఇండియన్స్ 12 బంతుల్లోనే 29 పరుగులు చేయాల్సిన టైంలో అయితే ఇద్దరు అయితే త్వరగా త్వరగా అవుట్ చేయడం జరిగింది. తిలక్ వర్మ వచ్చేసరికి జోష్ హజిల్వుడ్ అవుట్ చేయగా, హార్దిక్ పాండ్యా వచ్చేసరికి భువనేశ్వర్ కుమార్ అయితే అవుట్ చేయడం జరిగింది. వీళ్ళిద్దరు అవుట్ అయిన తర్వాత చివరి ఓవర్లో వచ్చేసరికి ముంబై ఇండియన్స్ 6 బంతుల్లో 19 పరుగులు చేసే టైంలో కృణాల్ పాండ్యా మాత్రం అయితే ఆ ఓవర్లో అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో బౌలింగ్ చేశాడని చెప్పుకోవచ్చు. ఇది మ్యాచ్కి మొత్తం టర్నింగ్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. కృణాల్ పాండ్యా లాస్ట్ ఓవర్లో వేసిన బౌలింగ్తోనే ముంబై ఇండియన్స్ అయితే ఓటమికి అతిపెద్ద కారణం అని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే ఈ మ్యాచ్లో అటు బౌలింగ్లోను బ్యాటింగ్లో కానీ అనుకున్నంత స్థాయిలో ముంబై ఇండియన్స్ అయితే రాణించలేకపోయింది. ముఖ్యంగా ఓటమికి అయితే టాప్ ఆర్డర్ బ్యాట్మెన్ అనేది చెప్పుకోవచ్చు. మ్యాచ్ అనంతరం కూడా మన హార్దిక్ పాండ్యా మాత్రమైతే ఇదే విషయాన్ని అయితే చెప్పడం జరిగింది. పవర్ ప్లేలో వచ్చేసరికి మేము అనుకున్నంత స్కోర్ చేయలేకపోయాం కాబట్టి ఓటమికి అయితే ప్రధాన కారణం అని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా డెత్ ఓవర్లో వచ్చేసరికి మేము పూర్తి అంటే పూర్తిగా ఒత్తిడికి లోనైనాం, చివరి వరకు అయితే పోరాడమని అయితే చెప్పడం జరిగింది. చివరిలో ఏం చేయని సిచ్యువేషన్లో ఉండిపోయామని అయితే చెప్పడం జరిగింది. మేము కొద్దిగా కొంచెం పాజిటివ్ రన్స్ చేసే ఉంటే అయితే గెలిచే అవకాశాలు అయితే ఉండేదని అయితే హార్దిక్ పాండ్యా అయితే చెప్పడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే ఈ మ్యాచ్లో బెంగళూరు మాత్రం అయితే బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ మంచి ప్రదర్శన అయితే చేసింది కాబట్టి అయితే విజయం దక్కిందని అయితే క్లియర్ కట్ అయితే హార్దిక్ పాండ్యా అయితే చెప్పడం జరిగింది. ఓవరాల్గా ముంబై ఇండియన్స్ మాత్రమైతే ఈ సీజన్ అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోతుంది. గత సీజన్ ఏ పర్ఫార్మెన్స్ కనబరిచిందో సేమ్ ఈ సీజన్ కూడా సేమ్ అదే పర్ఫార్మెన్స్ అయితే కనబరుస్తూనే వస్తుందని చెప్పుకోవచ్చు. వరుస ఓటములు అయితే నమోదు చేస్తుంది. ఇలా ఆడితే మాత్రం అయితే ముంబై ఇండియన్స్ ప్లే ఆఫ్ చేరడం చాలా అంటే చాలా కష్టంగా అయితే మారిందని చెప్పుకోవచ్చు. అయితే ఈ సీజన్లో వచ్చేసరికి మూడు టీంలకు అయితే ప్లే ఆఫ్ చేరడం చాలా అంటే చాలా కష్టంగా అయితే మారుతుంది. ఆ వీడియో కూడా నెక్స్ట్ వస్తుంది, ఆ వీడియో కూడా చూసే ప్రయత్నం అయితే చేయండి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.